నిన్న తెలంగాణలో రెండు వేర్వేరు చోట్ల రెండు వేర్వేరు సంఘటనలు చోటు చేసుకున్నాయి. అందులో సిద్దిపేట జిల్లా కొమరవెల్లి మండలం వేర్చేని గ్రామంలో ఒక బుడగ జంగాలకు సంబంధించిన ఒక అబ్బాయిని అత్యంత పాశవికంగా కొంతమంది మతోన్మాదులు రాముడి పేరు చెప్తూ రాముడి నినాదాన్ని ఉచ్చరిస్తూ వాళ్ళ ఇష్టానుసారంగా కొట్టడం జరిగింది. అయితే ఆ అబ్బాయి ఆంజనేయ స్వామి ఆలయంలోకి వెళ్ళి ఆంజనేయ స్వామి విగ్రహాన్ని తన్నిండ్లని కొందరు, లేదు ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గర పూజలు చేసిండ్లని కొందరు మాట్లాడుతున్నారు. విషయం ఏంటంటే ఆ అబ్బాయి బుడగ జంగాల కులానికి సంబంధించిన అబ్బాయి కాబట్టి తక్కువ కులమోనివి మరి ఆలయంలోకి వచ్చినవని కొట్టిండ్లా, లేకపోతే ఈ అబ్బాయి మతి స్థిమితం లేకపోవడం వల్ల గ్రామంలో కొన్ని చోట్ల ఇట్లాగే విగ్రహాల మీద కొంత దురుసుగా ప్రవర్తించినట్టు మాట్లాడుతున్నారు. అయితే ఏది ఏమైనా మతి స్థిమితం ఉన్నా లేకపోయినా ఒకరిని ఇష్టానుసారంగా దాడులు చేయడం అనేది చట్టరీత్యా నేరం. కాబట్టి మీకు ఏదైనా అబ్జెక్షన్స్ ఉంటే ఎవరైనా విగ్రహాల మీద కావచ్చు, చర్చిల మీద కావచ్చు, మసీదుల మీద కావచ్చు, ఎవరైనా దాడులకు పాల్పడితే మీరు చట్టరీత్యా వాళ్ళ మీద చర్యలు తీసుకోండి. ఇంకోటి, ఈ రాముడికి సంబంధం లేకుండా రాముడిని చులకన చేస్తూ, రాముడి మీద నినాదాలు చేస్తూ, రాముడికి చెడ్డ పేరు చేస్తూ ఇతర మనుషులను హింసించడం వల్ల రాముడి పేరు చెడ్డ పేరు చేసిన వాళ్ళు ఇతరు తప్పించి రాముని కీర్తిని పెంచిన వాళ్ళు మీరు కారు. కాబట్టి మంచి పని చేయడానికి రాముడి పేరును ఉపయోగించండి, చెడు కార్యక్రమాలు చేయడానికి రాముడి పేరును ఉపయోగించి ఈ రామభక్తుల మీద లేకపోతే రామనామం మీద ఇతరులకు అమ్మో రామభక్తులు అంటే ఇట్లా కొట్టి చంపుతారు, రామనామం అంటే ఇట్లా కొట్టి చంపుతారు అనే కాడికి చెడు పేరును తీసుకురాకండి. ఇక ఇది పక్కన పెడితే అటు గోదావరి కాని బస్ స్టాండ్లో ఆ ఇద్దరు కానిస్టేబుళ్ళు, ఆ బస్ స్టాండ్లో ఉన్న కొంతమంది వ్యక్తులు ఒక క్రైస్తవుడిని ముక్కు నేలకు రాయించి ఆయనతోటి గుంజీలు తీయించి ఆయనను నానా దుర్భాషలాడుతూ చర్చికి సంబంధించిన ఆ ప్రచారం ఇక్కడ ఎందుకు చేస్తున్నా అంటాను. రాజ్యాంగం ఇచ్చిన హక్కుల ప్రకారం హిందువులు కావచ్చు, ముస్లింలు కావచ్చు, క్రైస్తవులు కావచ్చు, ఇతర మతస్థులు కావచ్చు, వాళ్ళ మత ప్రచారాన్ని ఎక్కడైనా స్వేచ్ఛగా చేసుకోవచ్చు. బలవంతంగా వచ్చి మా చర్చిలోకి రా, బలవంతంగా వచ్చి మా దేవాలయంలోకి రా, బలవంతంలో వచ్చి మా మసీదులోకి రా అని అడిగితే తప్పు. అంతేగాని ఇగో ఈ దేవుణ్ణి మొక్కండి అని ఎవరైనా ప్రచారం చేసుకోవచ్చు. నిన్న గోదావరి కానీ బస్టాండ్లో జరిగింది మత మార్పిడే ఓ విధంగా.
ఆ క్రైస్తవుడికి బలవంతంగా బొట్టు పెట్టి, బలవంతంగా క్రైస్తవుడితోటి జై శ్రీరామ్ అనిపించి, బలవంతంగా ఆ క్రైస్తవుని ముక్కు నేలకు రాయించి, బలవంతంగా క్రైస్తవుని గుంజీలు తీయించి, ఆయన భయభ్రాంతులకు గురి చేసి, ఆయనను విధంగా అక్కడ సీసీ కెమెరాలు లేకపోతే ఆయనను హత్య చేసేటోళ్ళే, ఆయన చంపేసేటోళ్ళే. కాబట్టి ఉత్తరప్రదేశ్కు సంబంధించిన సంస్కృతి మరి తెలంగాణలో ఈ దుర్మార్గులు ఎందుకు తెచ్చిందో అర్థమైతే లేదు. అలాంటి దుర్మార్గులందరినీ మానవతావాదులు, ప్రజాస్వామ్యవాదులు అందరూ వాళ్ళను వ్యతిరేకించాలి. నిన్న అదే గోదావరి కానీ మంచిర్యాల జిల్లాకు సంబంధించిన ఎస్పీ కరుణాకర్ గారికి నేను ఫోన్ చేసిన, ఆయన మీద ఆ ముగ్గురు మీద కేసులు బుక్ అయినాయి, వాళ్ళని తప్పకుండా జైలుకు తరలిస్తారు. ఎవడైనా ఏ మతమోడైనా మీ మత ప్రచారాన్ని మీరు చేసుకోండి, కానీ ఇంకో మతాల మీద మాత్రం మీరు దుమ్మెత్తిపోయడమో ఇంకో మతాల వారిని హింసించడమో చేస్తే చట్టరీత్యా మీరు నేరస్తులవుతారు. మిమ్మల్ని ఏ పార్టీ కాపాడలేదు, మీరు ఏ పార్టీ నుండి కాపాడలేరు. చట్టానికి మీరు ఏం అతీతులు గారు. మీరు అనుకుంటాను జై శ్రీరామ్ అని చంపితే బీజేపీ కాపాడుతుంది అనుకోని, బీజేపీ కాపాడు కాక కాపాడదు. మీ హంతకుల మీద వాళ్ళు ఇంకో 4 ఓట్లు సంపాదించుకుంటారు తప్పించి మిమ్మల్ని కాపాడరు. కాబట్టి రాజ్యాంగానికి లోబడి ఏ మత విశ్వాసులు ఆ మతంలో పోయి ఆ దేవుణ్ణి మొక్కి రాండి, ఎందుకు లేని కంపంతా పెడతారు తెలంగాణలో. కాబట్టి నిన్న అటు సిద్దిపేటలో, ఇటు చూస్తే ఇక్కడ గోదావరి కన్లో మరి ఈ పిచ్చోళ్ళు ఎక్కడ మోపాయిలో అర్థమవుతుంది. తెలంగాణలో ప్రశాంతమైన తెలంగాణను పిచ్చోళ్ళ పాలు చేస్తాను. మరి revanth reddy గారి పాలన ఏమవుతున్నదో, లేకపోతే హోంమంత్రిగా ఉన్న ఆయనే శాంతి భద్రతల విషయంలో కావచ్చు, ఈ మత సామరస్యం విషయంలో కావచ్చు, ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటాననేది కూడా అంతుపట్టకుంటున్నది. దయచేసి మిత్రులారా, మత భావోద్వేగాలకు పోకండి, కుల భావోద్వేగాలకు పోకండి. ఎవరి మత విశ్వాసాలు వారివే, ఎవరి కులం వారిదే. అందరు కలిసి ఐక్యమత్యంతో ఉండాలని మా యొక్క ప్రార్థన.